నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే ఈ వార్త ఏంటని మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీలైతే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక షేర్ కూడా చేయండి, పర్వాలేదు. ఏంటి వార్త? ఈ రోజున చంద్రబాబు నాయుడు ఒక ప్రకటన చేశారు. ఏంటి అయ్యా అంటే, ఆగస్టు 1వ తారీఖున ఉదయం 6 గంటల కల్లా ఎట్టి పరిస్థితుల్లో pension పంపిణీ జరిగిపోవాలి, ప్రారంభించాలి అని చంద్రబాబు నాయుడు చెప్పారు. మరి వైసీపీ చెప్పింది pension ఇవ్వరు, ఇదంతా ఉత్తి అంతా డాబు, చంద్రబాబు నాయుడు చెప్పే అన్ని అబద్ధాలే, ఏది కూడా నిలబడ్డ మాట మీద అని చెప్పి. కానీ చంద్రబాబు నాయుడు తీక్షణంగా అదేంటి మిలిటరీ డిసిప్లిన్ లాగా మాట అంటే మాటే, నేను ఇచ్చిన మాట ప్రకారంగా ఫస్ట్ తారీఖున ఉదయం 6 గంటలకే తెల్లవారుజామునే pension రిలీజ్ అయిపోవాలి. అవ్వ తాత అక్క చెల్లి అందరికీ pension వాయించేస్తానంటున్నాడు చంద్రబాబు నాయుడు. 90% pension 31/7/24 అంటే జూలై 31వ తారీఖునే pension తీసుకొని రెడీ చేసుకొని పెట్టుకోండి మీ దగ్గర. గతములాగా డబ్బులు పోయిని కొట్టేశారు, చోరీ చేశారు అని చెప్పొద్దు. మీకు కావాల్సిన కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు పెట్టుకోండి, అవసరమైతే రాత్రి మీ ఇంటి దగ్గర బందోబస్తు పెట్టుకోండి. కానీ తెల్లవారుజామున 6 గంటలకి pension రిలీజ్ అయిపోవాలి. 2వ తారీఖున నాకు pension రాలేదు అని ఎవరు కంప్లైంట్ చేయకూడదు. మీడియాలో అహహహహ అని ఆనందంగా ఆప్యాయంగా చంద్రబాబు నాయుడుకి జిందాబాద్ అని ప్రతి ఒక్కరు కూడా చెప్పే విధంగా మీరు పాటించాలి. గవర్నమెంట్ అంటే మీకు తెలుసు, ఆ గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. జనానికి మెత్తగా ఆయింట్మెంట్ రాయాలి. మన గవర్నమెంట్ని మనం కాపాడుకోవాలి. మీరు ఏం చేస్తారో తెలియదు. తెల్లవారు 6 గంటల కల్లా pension అనే ఆయింట్మెంట్ రాసేసి అందరికీ మనసులో ఒక రకమైన అనుభూతి, సానుభూతి, ఇంకా XYZ మీకు అన్ని బూతులు, ఇంకా అన్ని బూతులే కదా. దాసనారాయణరావు గారు ఎప్పుడు చెప్పారు, బూతు అనేది ఇవాళ కొత్తది కాదు. టెలిఫోన్ బూతు, ఆ బూతు, ఈ బూతు, పాల బూతు, పాను బూతు, అన్ని బూతులే కదా. బూతులు లేనిది ఎక్కడయ్యా అని దాసనారాయణరావు గారు ఎప్పుడో చెప్పాడు. అలాగే ఇప్పుడు సానుభూతు, అన్ని బూతులు తెచ్చుకోవాలంట. మీ బూతులన్నీ తగ్గించి, pension రాలేదని బూతులు తగ్గించి సానుభూతిని అనే బూతుని చంద్రబాబు నాయుడికి కావాలంట. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. సానుభూతిని పెంచండి Chandrababu Naidu. Thank you for watching our channel, your channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.